హాయ్ అండి, అందరూ బాగున్నారు కదండి. Welcome back to Lakshmi Lakshmi channel అండి. ఏంటి లక్ష్మక్క అలా వేపాకులు చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? ఈరోజైతే మీ లక్ష్మక్క మీకోసం ఒక రెమెడీ తీసుకొచ్చిందండి, ఒక వీడియో తీసుకొచ్చింది. ఏంటనుకుంటున్నారా? దోమలకి మటుమయం అవ్వడానికండి ఒక చిట్కా తీసుకొచ్చాను. నేనైతే సూపర్గా వాడాను, అందువల్ల మీకైతే ఉపయోగపడుతుంది అనేసి వీడియో తీయడం జరిగింది. అలాగే వీటికి ఉన్న పదార్థాలు ఏమేమి కాదండి, వేపాకు మన దేవుడి దగ్గర ఉంటుంది కదండి, ధూపం అదే స్టిక్ అండి, సాంబ్రాణి స్టిక్ అండి. బాగా వెలిగించండి. వెలిగించి మనకి గాజు గ్లాస్ ఒకటి తీసుకున్నాం కదండి, గాజు గ్లాసులో ఈ ధూపం కుంది నిలబెట్టండి. నిలబెట్టాక ఆ వేపాకులు తీసండి. మనం ఎన్నో డబ్బులు అయితే ఖర్చు పెడతామండి బయట కొని ఆల్ ఓవర్లకి గుడ్ నైట్లకేనండి. వాటికన్నా బాగా యూజ్ అవుతుందండి, చాలా బాగుంటుందండి. రిజల్ట్ అయితే మాత్రం సూపర్గా ఉన్నదండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా చాలా బాగా పనిచేస్తుందండి. దోమలైతే ఒక్క దోమ ఉండట్లేదండి. అందుకనేసి నాకైతే ఉపయోగపడిందనేసి మీకు చెప్దామనేసి వీడియో తీసాను. అలాగే మీరు చేత్తో వేయకండి, ఎందుకంటే చేయి కాలుతుంది. నాకైతే కాలిందిలేండి. మన స్పూన్తో వేసుకోవచ్చండి, అలా స్పూన్తో పెట్టుకోవచ్చు, మన ఇష్టం అండి. అలాగే స్టిక్ వెలిగించాక వేపాకులు ఆ గిన్నెలో ఆ గ్లాసులో వేయండి. వేస్తే ఆ పొగ వల్ల ఈ వేపాకు చేదు కదండి, ఆ చేదు వాసనకి శుభ్రంగా దోమలంటే ఒక్క దోమ ఉండదండి. వీడియో నచ్చిందండి ఫ్రెండ్స్, మీ అందరికీ షేర్ చేయండి, ఉపయోగపడే వీడియో కదండి. నేను అలా ట్రై చేశాను, చాలా బాగుందండి. అలాగే మనకు వేపాకులు కానీ అందుబాటులో లేకపోతే కనుక మన ఇంట్లో వంటింట్లో ఉన్న వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, వెల్లుల్లిపాయ తొక్కు కూడా వేసుకోవచ్చండి. వేసుకుని మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తామండి అది ఎలా చేయాలి ఏం చేయాలి అనేది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన channel first of all subscribe చేయండి. Thank you.